Hello, namaste. Today we are going to practice Surya Namaskara. సూర్య నమస్కారాల్ని ఈరోజు మనం ప్రాక్టీస్ చేద్దాం. సూర్య నమస్కారాలు చేయడానికి ముందు కొద్దిసేపు ఒక 2 minutes warming up exercises చేస్తే మంచిది. యోగా ఏది చేసి ముందైనా వార్మింగ్ అప్ ఎక్సర్సైజెస్ చేస్తే చాలా మంచిది. సో వార్మింగ్ అప్ ఎక్సర్సైజెస్ మొదలు పెడదాం. తాడాసనం. కాలు వేళ్ళ మీద లేచి నించోవాలి. ఇది చేయడం వల్ల బ్యాలెన్స్ వస్తుంది, మనిషి పొడవు అవుతారు, నడునొప్పి తగ్గుతుంది. వృక్షాసనం. ఇది చేయడం వల్ల లైఫ్లో బ్యాలెన్స్ వస్తుంది. చేతులు, షోల్డర్స్ చెవులకి తగిలేలా ఉంటే చాలా మంచిది. ఇక్కడ గ్యాప్ ఉండకూడదు. వృక్షాసనం రెండో కాలుతోటి. ఇప్పుడు సూర్య నమస్కారాలు. సూర్య నమస్కారాలు చేయడానికి మనం మ్యాట్కి ముందు వైపున నుంచోవాలి. ఇలాగా ఇలా నుంచుని ఊపిరి పీలుస్తూ చేతులు పైకి, ఊపిరి వదులుతూ నమస్కార ముద్ర. ఊపిరి పీలుస్తూ చేతులు పైకి, ఊపిరి వదులుతూ వెనక్కి.
ఊపిరి పీలుస్తూ మధ్యలోకి, ఊపిరి వదులుతూ రెండు చేతులు పాదాల పక్కకి రావాలి. చేతులు వేళ్ళ మధ్య గ్యాప్ ఉండకూడదు. ఇలా మోకాళ్ళు మడవకూడదు. తలని మోకాళ్ళని తగిలించడానికి ప్రయత్నం చేయాలి. ఎంతవరకు వంగితే అంతవరకు. ఇప్పుడు కుడికాలు వెనక్కి తీసుకెళ్తాం. తీసుకెళ్ళి ఇలా ఆనుస్తాం. ఊపిరి పీలుస్తూ, ఊపిరి పీల్చుకుని ఊపిరి వదులుతూ రెండో కాలు వెనక్కి పర్వతాసనం. ఊపిరి పీల్చుకుంటూ ఊపిరి వదులుతూ మోకాళ్ళు పాదాలు ఎలా పెడతాము, చెస్ట్ గడ్డం ఆనిస్తాం. అష్టాంగాసనము. ఊపిరి పీలుస్తూ చెస్ట్ పైకి లేపుతాము, పొట్ట దగ్గర నుంచి బొడ్డు దగ్గర నుంచి. ఊపిరి వదులుతూ ఆ పొజిషన్లో ఉంటాం. ఉండగలిగినంతసేపు ఉండొచ్చు. పాదాలు ఇలా పెట్టుకుంటే మంచిది, ఇలా పెట్టుకున్నా తప్పేం కాదు, కొందరు ఇలా కూడా చేస్తారు. ఇప్పుడు ఊపిరి పీలుస్తూ మళ్ళీ పర్వతాసనం. ఊపిరి పీలుస్తూ కాలు ముందుకి, కుడి కాలు ముందుకి, ఊపిరి వదులుతూ రెండో కాలు వెనక్కి, ఇది నేల మీదకి. ఊపిరి పీలుస్తూ పైకి, ఊపిరి వదులుతూ ఇలా. ఊపిరి పీలుస్తూ పైకి, ఊపిరి వదులుతూ వెనక్కి, ఊపిరి పీలుస్తూ మధ్యలోకి, ఊపిరి వదులుతూ నమస్కార ముద్ర. ఇది సూర్య నమస్కారం. ఒక రౌండ్ అయింది. ఇలాగా ఎన్ని రౌండ్స్ చేస్తే అంత మంచిది. కనీసం 6 రౌండ్స్ చేయాలి. చూడండి, ఇప్పుడు నేను చేస్తున్నాను. 1 2 3 4 5 6 7 8 9 10 11, 12. కొంచెం మీకు కొంచెం క్లారిటీ బాగా కనిపించడం కోసం ముందుకు నుంచోవాలి. ఊపిరి పీలుస్తూ చేతులు పైకి, ఊపిరి వదులుతూ వెనక్కి, ఊపిరి పీలుస్తూ మధ్యలోకి, ఊపిరి వదులుతూ కిందకి, ఊపిరి పీలుస్తూ కుడికాలు వెనక్కి. ఏ కాలైనా ఎడమ కాలైనా పెట్టచ్చు, కుడికాలు ఒక కాలు. ఊపిరి వదులుతూ రెండో కాలు, రెండు కాళ్ళు వెనక్కి. సీటు భాగం పైన ఉండాలి, తల సాధ్యమైనంత నేల వైపు ఉండాలి. మోచేతులు మోకాళ్ళు మడవకూడదు. ఇప్పుడు ఊపిరి వదులుతూ మోకాళ్ళు, కాలు వేళ్ళు, చెస్ట్, గడ్డం నేల కానాలి. చేతులు ఊపిరి పీలుస్తూ పొట్ట మీద లేవడానికి ట్రై చేయాలి. ఊపిరి వదులుతూ వెనక్కి, ఊపిరి పీలుస్తూ ఊపిరి వదులుతూ వెనక్కి, ఊపిరి పీలుస్తూ ఇందాక ఏ కాలు అయితే ముందు వెనక్కి పెట్టామో అదే కాలుని ముందుకు తీసుకురావాలి. కుడి కాలు ముందుకు చూడాలి. చేతి వేళ్ళు కాలు ఒకే స్ట్రైట్ లైన్లో ఉండాలి. ఇప్పుడు ఇదే సూర్య నమస్కారాల్ని మంత్రంతో చేస్తాను. మంత్రం అంటే బీజాక్షరాలు ఉంటాయి, అది చెప్పడం వల్ల ఇంకా మంచి జరుగుతుంది అనమాట. అందుకోసం మంత్రంతో పాటు చేస్తున్నాను. ఓం రామ్ మిత్రాయ నమః. ఓం హ్రీం రవయే నమః. ఓం రూం సూర్యాయ నమః. ఓం హ్రైం భానవే నమః. ఓం రౌం ఖగాయ నమః. ఓం హ్ర హిరణ్యగర్భాయ నమః. ఓం హ్రాం హిరణ్యగర్భాయ నమః. ఓం హ్రీం మరీచే నమః. ఓం హ్రూం సవిత్రే నమః. ఓం హ్రైం ఆదిత్యాయ నమః. ఓం హ్రౌం అర్కాయ నమః. ఓం హ్రః భాస్కరాయ నమః. వన్ మోర్ రౌండ్. చిన్న మంత్రం స్లిప్ వచ్చింది. హిరణ్యగర్భ అని ఆయన మహా అని చెప్పినప్పుడు భుజంగాసనంలో ఉండాలన్నమాట. మళ్ళీ చేస్తానండి. ఓం రాం మిత్రాయ నమః. ఓం హ్రీం రవయే నమః. ఓం హ్రూం సూర్యాయ నమః. ఓం హ్రైం భానవే నమః. ఓం రౌం ఖగాయ నమః. ఓం ర పూష్ణే నమః. ఓం హ్రాం హిరణ్యగర్భాయ నమః. ఓం హ్రీం మరీచే నమః. ఓం హ్రూం సవిత్రే నమః. ఓం హ్రైం ఆదిత్యాయ నమః. ఓం హ్రౌం అర్కాయ నమః. ఓం హ్రః భాస్కరాయ నమః. ఓం రాం మిత్రాయ నమః. ఓం హ్రీం రవయే నమః. ఓం హ్రూం.
సూర్యాయ నమః. ఓం హ్రైం భానవే నమః. ఓం రౌం ఖగాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం హ్రాం హిరణ్యగర్భాయ నమః. ఓం హ్రీం మరీచే నమః. ఓం హ్రూం సవిత్రే నమః. ఓం హ్రైం ఆదిత్యాయ నమః. ఓం హ్రౌం అర్కాయ నమః. ఓం హ్ర భాస్కరాయ నమః. మంత్రాన్ని బీజాక్షరం లేకుండా కూడా చెప్పచ్చు. ఎలాగంటే ఓం మిత్రాయ నమః. ఓం రవయే నమః. ఓం సూర్యాయ నమః. ఓం భానవే నమః. ఓం ఖగాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం మరీచే నమః. ఓం సవిత్రే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం అర్కాయ నమః. ఓం భాస్కరాయ నమః. ఇదే సూర్య నమస్కారాలని మనం మంత్రం చెప్పకుండా కూడా చేయొచ్చు. ఎలా అంటే ఊపిరి పీలుస్తూ ఊపిరి పీల్చి వదులుతూ నమస్కార ముద్ర. ఊపిరి పీలుస్తూ చేతులు పైకి, ఊపిరి వదులుతూ వెనక్కి, ఊపిరి పీలుస్తూ మధ్యలోకి, ఊపిరి వదులుతూ కిందకి, ఊపిరి పీలుస్తూ ఇందాక కుడి కాలు చేసాం కదా, ఇప్పుడు ఎడమ కాలు, కాలు వెనక్కి, ఊపిరి పీల్చి వదులుతూ రెండు కాళ్ళు వెనక్కి, ఊపిరి పీలుస్తూ ముందుకి, ఊపిరి వదులుతూ కాళ్ళు కిందకి, కాళ్ళ మీద, కాలు వేళ్ళ మీద, మోకాళ్ళ మీద, చెస్ట్ మీద, గడ్డం మీద, చేతుల మీద శరీరం అంటుంది. అష్టాంగ ఆసనం. ఊపిరి పీలుస్తూ ముందుకి, ఊపిరి వదులుతూ వెనక్కి. భుజంగాసనం. ఊపిరి పీల్చి ఊపిరి వదులుతూ వెనక్కి, ఊపిరి పీలుస్తూ ఎడమ కాలు ఏ కాలు అయితే వెనక్కి పెట్టామో ముందు ఆ కాలు ముందుకు తీసుకొస్తాం. కాలు తీసుకొచ్చినప్పుడు ఊపిరి వదులుతూ రెండో కాలుని మోకాల్ని కిందకి పెట్టాము. ఇక్కడ ఈ వేళ్ళు, బటన్ వేళ్ళు ఇవన్నీ కూడా ఒక సరైన స్ట్రైట్ లైన్లో ఉండేలా చూసుకోవాలి. ఊపిరి పీల్చి వదులుతూ రెండు కాళ్ళు ముందుకి, తలని సాధ్యమైనంత మోకాళ్ళకి తగిలేలా చూసుకోవాలి. మోకాళ్ళు మడవకూడదు. ఊపిరి పీల్చి వదులుతూ వెనక్కి, ఊపిరి పీలుస్తూ మధ్యలోకి, ఊపిరి వదులుతూ నమస్కార ముద్ర. రెడీ? 1 2 3 4 5 6 7 8 9 10 11 12. ఇలా సూర్య నమస్కారాలు ప్రతిరోజు తప్పకుండా చేస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. పిల్లలు, యూత్ కంపల్సరీ ప్రతిరోజు చేయాలి, సరేనా? అప్పుడే అందరం బాగుంటాం. మన వైటాలిటీ అంటే మన కార్యక్షమత, అంటే మనం చేసి పని చేసే ఒక శక్తి, ఏ పని అయితే చేస్తామో ఆ పని బాగా చేయడానికి సూర్య నమస్కారాలు చాలా బాగా ఉపయోగపడతాయి. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఇంకా మన మీద మనకి ఒక నమ్మకం ఏర్పడుతుంది, కాన్ఫిడెన్స్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది.
ఎవరు చేయకూడదు? ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు డాక్టర్ గారి సలహా తీసుకుని మాత్రమే చేయాలి, అంతే తప్ప మన ఇష్టం వచ్చినట్టు చేయకూడదు. డాక్టర్ గారు చెప్తేనే డాక్టర్ గారిని పర్మిషన్ అడిగి చేయాలి. ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు. లేని వాళ్ళు అందరూ చేయొచ్చు. ముఖ్యంగా బీపీ, నడుము నొప్పి ఉన్నవాళ్ళు డాక్టర్ని అడిగి వాళ్ళు చేయమంటే చేయండి, సరేనా? ఇప్పుడు సూర్య నమస్కారాలు చేయడం అయిపోయాక శాంతి ఆసనం అంటే శవాసనంలో విశ్రాంతి తీసుకోవాలి. ఎలాగా? ఇలాగా రెండు కాళ్ళ మధ్య ఒక 2 అడుగుల దూరం పెట్టుకుని, అలాగే రెండు అరచేతుల మధ్య 2 అడుగుల దూరం పెట్టుకుని, అరచేతులు ఆకాశం వైపు చూసేలా పెట్టుకుని మెల్లిగా శ్వాస పీలుస్తూ కళ్ళు మూసుకుని చాలా మెల్లిగా శ్వాస వదులుతూ ఉండాలి. మనకి ఏ భాగంలో నొప్పి అనిపిస్తుందో ఆ భాగం మీద దృష్టి పెట్టి మెల్లిగా శ్వాస పీల్చి చాలా నెమ్మదిగా వదులుతూ ఉండాలి. శ్వాసను గమనిస్తూ ఉన్నాను. పీల్చి గాలి చల్లగా ముక్కురంధ్రాలతో తగులుకుని లోపలికి వెళుతుంది. విదిలి గాలి గోరువెచ్చగా ముక్కురంధ్రాలు తగులుకుని బయటికి వస్తుంది.
మా శరీరానికి అవసరమైనంత విశ్రాంతిని ఇచ్చాము. శరీరంలో ప్రతి భాగము ఆక్సిజను బాగా పీల్చుకోవడం వల్ల ఉత్సాహంగా ఉన్నాయి. పూర్వం కంటే ఎక్కువ ఉత్సాహంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాయి అని చెప్పి అనుకుని మెల్లిగా శరీర భాగాల్ని మెల్లిగా కదిపి ఎడమ చేయ తల కింద పెట్టుకుని ఎడమ చేతి ఇలా ఇటువైపు కుడి చేతి వైపు తిరిగి ఎడమ చేతి వైపు తిరిగి కుడి చేయి సపోర్ట్తో అంటే కుడి చేయి ఇలా నేల మీద ఆనించి చాలా నెమ్మదిగా లేచి కూర్చోవాలి. కళ్ళు మూసుకుని ఉండాలి. మెల్లిగా చిన్న పామింగ్ చేసుకోండి. అంటే రెండు అరచేతుల్ని ఇలాగా పాముకుని మూసి ఉన్న కాళ్ళ మీద పెట్టుకోవాలి. పెట్టుకుని మెల్లిగా చిన్న చిరునవ్వుతో కళ్ళు తెరవాలి. సూర్య నమస్కారాలు సాధన చేసి మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.